ఎత్తునా అందరూ ఎత్తండి.
లేదు, నా ఉన్న ఒక నిమిషం ఉన్నా.
అజ్జి పెట్టినా కిందకే పెట్టుకుని ఇటు పెట్టినా చాలా.
కుబేరమా అడ్డంగా వద్దు.
అట్లే ఉండండి, అట్లే ఉండండి.
ఏ, ఏ,
మురళి, నువ్వు తెస్తున్నావా?
నేను తీ, నువ్వు కూడా వాళ్ళు పంపించేసారు వాళ్ళు.
எங்க பேப்பர்ல அதான் ஹைலைட். எப்படிங்க அங்க வேலூர்ல உங்களுக்கு கேர் கூட பண்றதில்ல. அது அது அங்க அது போல தான் இங்க.
அவங்க போய் கேளு, அங்க போய் பேசு நீ.
వద్దు వద్దులే.
నగిరి నుంచి వచ్చిండాము. నగిరి మున్సిపాలిటీకి సంబంధించిన దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలుగా పదహారు డైయింగ్ కంపెనీ రన్ అవుతూ ఉంది. ఆ రన్నింగ్ అయ్యే వల్ల పదహారు కంపెనీ వల్ల దాదాపు యాభై వేలు పైన సోరియాసిస్, డయాలిసిస్, కిడ్నీ, క్యాన్సర్ అనేక రకాల వ్యాధులు వచ్చి ఉండాలి. కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా ఇంతవరకు దాని మీద చర్చ తీసుకోవాలా. మేము మాత్రం ప్రజలందరూ ఒకటిగా కలుసుకొని ఇరవై నాలుగు సంవత్సరాలుగా అనేక సంఘాలు పోరాట పోరాడుతుంది, అనేక పార్టీలు పోరాడుతూ ఉంది, ప్రజలు పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఇంతవరకు ఏ రాజకీయం మారికినా మారుతాదే కానీ ప్రజలకు మార్పు రాలా. ఆ కంపెనీ నిరంతరంగా మూసేయాల నగిరి టౌన్లో. వాళ్ళకని సపరేట్గా ఇండస్ట్రియల్ ఏరియా గవర్నమెంటే ఇచ్చిన ల్యాండ్కు పొమ్మని దాదాపు ఈ ఉండే అందరూ కౌన్సిలర్లే మేమంతా కలుసుకుని కోర్టులో కేసు వేసినాము, మూసినారు. మళ్ళీ ఈ కలెక్టర్ ఆరు ఆరు కంపెనీకి పర్మిషన్ ఇచ్చి తెరవమని చెప్పినారు. మళ్ళీ ఈదుల మీద మళ్ళీ మేము తాగే నీళ్లు దాదాపు ఇంతవరకు ఎవరు కానీ నగిరి మున్సిపాలిటీలో గవర్నమెంట్ స్టాఫ్గా ఉండేవాళ్ళు ఏ ఏ రోజైనా నీళ్లు తాగినారా నగిరిలో? అందరూ ఆ రోజు వేసుకొని తాగుతూ ఉండారు. మేము ప్రజలు మా తాతకాలం నుంచి నగిరిలో ఉండేవాళ్ళు, మేము ఏ నీళ్లు తాగేది? తాగితే మాకు చర్మ వ్యాధాలు వస్తూ ఉంది. దీని ఆపమంటే అధికారుల దగ్గర పోతే అందరూ దీన్ని పట్టించుకోవాలా. ఇప్పుడు ప్రజలయ్యి మేము ముందుకొచ్చి ఈ పోరాటాలు చేస్తే దాదాపు ఒక పది రోజులకు ముందు మూసిపెట్టినారు. మళ్ళీ ఆరు కంపెనీ మాకు కలెక్టర్ ఆర్డర్ ఇచ్చినారు, మేము తెరస్తాము, మీ వల్ల అయితే చూసుకోండి అని.
నాగరాజ్, వెనక్కి రా, వెనక్కి బాగా బయట బైక్ రా.
మళ్ళీ ఈదుల మీద ఇంట్ల మీద ఆ నీళ్లు వదులుతూ ఉన్నారు. ఇది ఇట్నే కొనసాగిస్తే ఇంకో ఏట్లో కానీ చెరువులో కానీ ఇరవై ఏళ్ళకు ముందు వదిలిన నీళ్లు అట్నే ఉంది. గ్రౌండ్ వర్క్ గ్రౌండ్ ఆ నీళ్ళని టెస్ట్ చేసుకోమని దాదాపు మూడు నెలలుగా తిరుగుతూ ఉండాము పోలీసుల వాళ్ళ దగ్గర. కానీ పోలీసుల వాళ్ళు ఏ జవాబు చెప్పలా. కోర్టు నుంచి జడ్జి గారే, నగిరి జడ్జి గారే ఆర్డర్ ఇచ్చినారు, నాలుగు రోజుల్లో దాన్ని ఆరో ఇది టెస్ట్ చేసి ఇమ్మని. ఇంతవరకు జడ్జిని కూడా వాళ్ళు కేర్ చేయకుండా మమ్మల్ని పట్టించుకోకుండా మమ్మల్ని తిప్పిస్తూ ఉన్నారు. ఇది అట్నే కొనసాగిస్తే ఈ పాకిస్తాన్ వాడు ఎట్ట ఇండియా మీద బాంబేసినాడో ప్రజలంతా కలుసుకొని ఆ పదహారు కంపెనీని కొట్టి మేమే ధ్వంసం చేసి మూస్తాం. మా మీద ఏమైనా మీరే చర్చ తీసుకోండి, లేకపోతే పదహారు కంపెనీ మీద మూసేదానికి అధికారులు అందరూ ముందు రండి.